హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు ముందుగా అండి మీకు అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి అందరూ మరి దేశాన్ని ప్రేమిస్తూ మరి దేశ ప్రజలను గౌరవిస్తూ మనం అందరం స్వాతంత్ర దినోత్సవం అయితే జరుపుకోవచ్చండి. మరి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి బయటకు వెళ్తున్నానని. నేను రెండు కుండీలు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు కుండీలు. ఇదిగోండి, ఇది ఒక మొక్క అయితే తీసుకొచ్చానండి. ఇది వాక్కాయల చెట్టు అండి, మీకు తెలుసు. ఇది ఇంకా చిన్నగానే ఉంది, మనం నాటుకుందామండి. ఇది మంచిగా కాయాలని కోరుకుందాం. అలాగే ఇది అయితే నేను ఇప్పుడే నాటనండి. నేను దీనికి హండ్రెడ్ రూపీస్ టబ్ తీసుకుని దాంట్లో నాటుతానండి, పెద్దగా వస్తుంది కదా. అయితే ఇవి చూడండి, కుండీలు అయితే తీసుకున్నానండి. ఇవి ఇంకోండి ప్లేట్లు. ఇంతకుముందు కూడా బ్లాక్ కుండీలు తీసుకున్నాను, చూపించాను. అయితే ఇందులో నేను ఇది పెడతానండి, ఈ మొక్క ఒకటి పెడతాను. మరలా ఇంకొకటి దాంట్లో అయితే నేను మనీ ప్లాంట్ పెడతానండి. ఈ రెండు పెట్టి నేను ఇంటి ముందు గుమ్మం దగ్గర అయితే పెట్టుకుంటానండి. ఇవైతే మన గార్డెన్లో పెట్టట్లేదు, కిందకి తీసుకెళ్ళిపోతానండి. అయితే మీకు చూపించాలి కదా, నేను వీడియో చేస్తున్నానండి. అయితే మరి ఈ మొక్క అయితే మనకి చాలా మంచిదండి. మనం మనం ఉన్న ప్రదేశంలో మన చుట్టూ ఉండాలి ఇవి. అయితే దీని గురించి ఒక మొక్కలో చెప్పాలంటే ఇది ఇది గాలిని శుద్ధి చేసే మొక్క అని చెప్పొచ్చు. దీన్ని స్పైడర్ ప్లాంట్ అని అంటారండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఇది ఇందులో నాటుతానండి. నాటి మనం ఇంటి ముందు అయితే పెట్టుకోవచ్చండి. ఇది ఇప్పుడు నాటడం అయితే నేను చూపించనండి. ఇది కూడా నాకు టబ్బు తీసుకున్న తర్వాత నాటుతాను. ఓకేనండి, మనం హార్వెస్ట్ అయితే ఉన్నది హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి, మనకి మరలా వంకాయలు అయితే అక్కడక్కడ వచ్చేసినాయండి. నేను అస్తమాట కట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ఇప్పుడు వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే ముందుగా మనకి పచ్చిమిర్చి చూడండి, బ్లాక్ కలర్ పచ్చిమిర్చి ఇక్కడ కూడా ఉన్నదండి. అక్కడక్కడ కూడా ఉన్నాయి చెట్లు. సో ఇది కూడా చాలా పూతతో ఉన్నది కదండి, కాయలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి లోపల ఈ ఫ్లవర్ చూడండి, ఇది టెక్కీస్ పూలు అంటారు కదండి, చిన్నగా వచ్చింది, బాగుంది కదండి. మనం వంకాయలు అయితే కట్ చేసుకుందామండి. ఇదిగోండి వంకాయలు ఉన్నాయి. నేను ఎప్పుడు ఎప్పుడే నేను కట్ చేసేస్తున్నాను. వంకాయలు కూడా చాలా మంచిగా వచ్చినాయండి మనకి. బెండకాయలు కూడా ఇదిగోండి. మరి వంకాయలు చూడండి ఇక్కడ కూడా ఉన్నవి. నేను అలాగే ఎన్ని ఉంటే అన్నీ కట్ చేసేస్తున్నానండి. మరలా మనం వంగ చెట్లకైతే మనం ఎరువు కానీ మరి ఏదన్నా ఫెర్టిలైజర్ కానీ ఇవ్వాలండి. మనం అస్తమాట అలాగే ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే కదండి కాస్తాయి. మరి అలా మంచిగా మనము ఇవ్వాలండి. వాటరు లిక్విడ్ రూపంలో కానీ అలా ఇస్తేనే మనకి ఖాతా అయితే వస్తుందండి. చూడండి పచ్చిమిర్చి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఈ వంగ చెట్లు అయితే పాతయ్యానండి. నేను చాలా అయితే చాలా కట్ చేశాను. ఇవి చాలా మంచిగా వస్తున్నాయి. మనకి కొత్త చెట్లు అయితే ఇంకా కాపుకి రాలేదండి, అక్కడక్కడ పూత వచ్చినవి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా కట్ చేసేస్తున్నాను ఇవి కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి కిందనైతే ఉన్నవి, ఇవి కూడా కట్ చేసేస్తాను. మరి జెండా పండుగ అయితే మరి చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదండి. చక్కగా వైట్ డ్రెస్సులు వేసుకుని, వైట్ రిబ్బన్స్ పెట్టుకుని, వైట్ సాక్స్ షూస్ వేసుకుని చాలా చక్కగా రెడీ అయి వెళ్తారండి పిల్లలు. పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంకా స్వీట్లు పంచుతారు, చాక్లెట్లు పంచుతారని చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. ఇవిగోండి ఇవైతే కట్ చేస్తానండి. మనం అటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ కూడా వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇది కూడా కట్ చేసేస్తానండి. ఇంకా అక్కడక్కడ పీపుల్ అయితే ఉన్నాయి. మనకు ఇంకా వారం పడుతుంది ఏమండి రాటాకి. ఇవైతే మనకు సరిపోతాయండి. ఇదిగోండి ఇది కూడా కట్ చేస్తాను. అయితే మనకి సొరకాయ కూడా హార్వెస్ట్ రెడీ అయిపోయిందండి. సొరకాయ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగో చూడండి మనకి ఇది సొరకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఈ పాదుకైతే ఇంక ఇదే లాస్ట్ అండి. మనం ఇంతకు ముందు నేను కట్ చేశాను, షార్ట్ వీడియో చేశాను, నేను పెద్ద వీడియో కూడా చేశానండి, మీరు చూశారు. ఇది ఇంకా అయిపోయినదండి. ఇది కట్ చేసేసుకుందామండి. అయితే ఇది నేను కట్ చేసేసుకుని ఈ పాదు కూడా పీకేస్తానండి. ఇంకా ఇంకా లేదు కదండి, ఇంకా కాయదండి. ఇంకా ఇది ఇంత చిన్న టబ్బులోనైనా నాకు చాలా మంచిగానే కాసింది. ఇదిగోండి మనం బీరపాదులు కూడా చూడండి నేను తీసేసానండి. అంటే మనకి నిన్న బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసి ఇంకా కాయలేని పాదులన్నీ తీసేసాను. మన పందిరి చూడండి ఖాళీగా ఉన్నది. అయితే మనం కొత్త పాదులు అయితే పెట్టుకుందామండి. మరి ఇంకా నేను కొత్తగా గార్డెన్ చేస్తున్నాను కదండి, టైం పడుతుంది. నేను నాకు వీలు అయినంత మట్టుకు నేను పాదులు పెడుతూనే ఉంటానండి. అయితే ఇది హార్వెస్ట్ చేసేద్దామండి. ఇదైతే చాలా మంచిగా వచ్చింది కదండి. ఇదిగోండి చూడండి చాలా బాగా వచ్చింది కదండి. అయితే మనకి ఇంక ఇది పాది ఇంకా తీసేద్దామండి. తీసేసి టబ్బు కూడా ఖాళీ చేస్తాను. మట్టి అయితే మరి ఎండలో వేసేసుకుని నేను రెడీ చేసుకుంటాను, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. అయితే ఇంకొక సొరకాయ ఉన్నది చూడండి ఇటు. ఇదైతే మనకి ఇంకా రెడీ కాలేదు. ఇది రెడీ అయిన తర్వాత ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుని ఈ పాదు కూడా తీసేసుకోవచ్చండి. ఇంక ఇవన్నీ ఖాళీ చేసేసుకోవచ్చు, మళ్ళీ మనం కొత్తగా పెట్టుకోవచ్చండి. ఇదంతా పాదులు పెట్టాను కదండి నేను. ఇదైతే మరి ఇంకా పీపుగానే ఉంది కదండి, ఉంచేద్దాము. అయితే గోంగూర అయితే నాకు కావాలండి ఇప్పుడు, అది హార్వెస్ట్ చేసేసుకుందామండి.
ఇదిగోండి మన గోంగూర చెట్టు చూడండి, ఇది ఒక్కటే చెట్టు అండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, చిన్న బకెట్లో ఉంది ఇది. మరలా చూడండి, నేను మరలా మీకు చూపించలేదు కానండి, ఇది కూడా నేను మధ్యలో కోసుకున్నాను. అయితే ఇప్పుడు నాకు ఇది కావాలండి, నేను సరి చేసుకోవటానికి, అందుకే ఇది కూడా నేను కోసేసుకుంటున్నానండి. ఇది చాలా మంచిగా వస్తుందండి. మనకి హండ్రెడ్ రూపీస్ టబ్లో కూడా పెట్టాను, అవి చాలా మంచిగా వచ్చినాయి. అది నేను ఒకసారి పచ్చడి అయితే పెట్టుకున్నానండి, నాకు చాలా బాగా వచ్చింది పచ్చడి. అయితే అది ఇంకా చేయనండి, అది మళ్ళీ పచ్చడి పెట్టుకుంటాను తర్వాత, అప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఇలా మొత్తం అయితే నేను కోసేసుకుంటానండి. ఈ పూట కర్రీకి అయితే నాకు వస్తుంది. అలా నాకు కావలసినవన్నీ నాకు మన టెర్రస్ మీదే ఉంటాయండి. నేను చక్కగా ఇలా కోసుకెళ్ళి అప్పటికప్పుడు వంట చేసుకుంటాను. అలా మరి చాలా హెల్దీ కదండి. అలా మీలో ఎంతమంది అలాగా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇలాగా ట్రై చేస్తే మనకి సాధ్యమైనది ఏది లేదండి. మంచిగా ట్రై చేయాలండి. ట్రై చేస్తేనే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. చూడండి, మనకి ఒక్కటిది అయితే నాకు ఎక్కువ అయిపోద్ది, నేను కావాల్సినంత కోసుకుంటానండి. చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. అయితే మనం వీటి గురించి కొద్ది కష్టపడాలి. మనకి కష్టపడకపోతే ఏది రాదు కదండి. మరి మొక్కలు వేసి అలా వదిలేసినా మనకి రావు. దానికి వేయవలసిన టైంలో మనం ఏదైతే వెయ్యాలో వెయ్యాలి. మనం వాటిని శ్రద్ధగా చూస్తేనే మనకి మంచి కోపనైతే ఇస్తాయండి. ఎంత గ్రీన్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగున్నది. చాలా పుల్లగా కూడా ఉన్నదండి ఇది. అయితే ఎర్ర గోంగూర కూడా ఉంటుంది కదండి, నేను అది కూడా తీసుకుంటాను, విత్తనాలు తీసుకుని వేస్తానండి. నేను అది ఎప్పుడు వేయలేదు, అది కూడా మనం మన తోటలో ట్రై చేద్దామండి. అయితే మనకి ఇలా గోంగూర చెట్టు ఇంత గుబురుగా రావటాకండి, మనము ఫస్ట్ ఇలా చెట్టు ఇలా వచ్చింది అనుకోండి, ఇంత ఇలా ఎదిగినప్పటికి ఇది ఇలా సూత కట్ చేసేయాలండి. ఇలా కట్ చేస్తేనే ఇటు నుంచి మనకి స్టెమ్స్ కొమ్మలు వచ్చి మనకి అంత గుబురుగా వస్తుంది. ఇది నేను అలానే చేశానండి, అందుకే ఇంత గుబురుగా వచ్చింది. ఇలాగ ఈ టిప్ ఫాలో అవుతే మనకి చెట్టు ఒక ఒక్క చెట్టు అయినా పెద్దగా వస్తుందండి. అలా నాకు తెలిసినవే నేను చేసుకునేవే మీకు మీతో చెప్తున్నానండి. మరి కొత్తగా చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది.
ఇది మొత్తం అంతా హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. ఇవి చూడండి, ఈ నాచు పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇవి మార్నింగ్ ఇడుస్తాయండి. నేను వాటర్ వేయటానికి వచ్చినప్పుడు అయితే ఇలా ముడుచుకుని ఉన్నాయి. ఇలాంటి పువ్వులు చూస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇవి చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి చూడండి. అంటే మనం బీరపాదులు తీసేసాం కదండి, ఆ ఖాళీ చేసిన టబ్స్ అండి ఇది. అది బకెట్, ఇది టబ్బు. అయితే ఇంతకు ముందు నేను ఈ కింద ఒకటే హోల్స్ పెట్టాను, మళ్ళీ నేను కిందకి తీసుకెళ్ళి ఇంకా హోల్స్ పెట్టుకుంటానండి దీనికి దీనికి కూడాను. అయితే ఈ గ్రో బ్యాగ్లో బీరపాదు కూడా తీసేసానండి. ఈ మట్టి కూడా ఇందులోనే తిరగేసేస్తాను. ఇది ఎండలో వేసుకునండి. అప్పుడు మరలా మనం కొత్త ఎరువు అయితే తీసుకుని అప్పుడు మరలా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఈ పీచు చూడండి ఇలా ఉంటుందండి. అంటే ఇంకా కాయ కదా ఇది, ఇందులోనే చుట్టుకుపోతాయి. మనం మరి కుండీల్లోను బకెట్లోనే వేస్తున్నాం కదా. ఇదంతా తీసేసుకుని ఓన్లీ మట్టి ఉంచుకుని మనం మట్టిని రెడీ చేసుకుందామండి. అంటే మీకు కొత్త వారు ఎవరైనా చూస్తే తెలుస్తుందని చూపిస్తున్నానండి. ఇలా ఎండలో వేసుకోవాలండి. ఇది ఎండలో వేసుకుని ఇదంతా మంచిగా ఇలా చేసేసుకోవాలి. నేను ఆకులతో చేశాను కదండి ఇది అప్పుడు. ఇదిగో చూడండి, ఇలాగా చూసారు కదండి. చూసారు కదండి ఈరోజు వీడియో అండి. నేను చక్కగా చూడండి గోంగూర అయితే కోసుకున్నాను, నాకు కావాల్సినంత కోసుకున్నాను. ఇంకా ఉందండి మనకి గోంగూర అయితేని. వంకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. అయితే మనకి బీరకాయలు అయితే కాపు అయితే తగ్గిపోయిందండి. నేను పీకేసిన పాదు కూడా మీకు చూపించాను. ఇదిగోండి సొరకాయ చూడండి, సొరకాయ హార్వెస్ట్ చేశాను. అయితే ఇంకొక సొరకాయ ఉన్నదండి మన టెర్రస్ మీద అయితేనే. మరి ఈ మూడు నేను హార్వెస్ట్ చేసుకున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్గా ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.